Krishnanjaneyulu గారు, సార్ మీకు ఆల్రెడీ దీని గురించి పూర్తిగా డీటెయిల్స్ అన్నీ మాకన్నా బాగా మీకు ఐడియా ఉండి ఉండొచ్చు, అప్పటి నుంచి ఎప్పుడో ఇది 2022లో జరిగింది కాబట్టి. సో మీ అబ్జర్వేషన్ ఏంటి సార్, ఇప్పుడు దీన్ని టాస్క్ ఫోర్స్ వేయటం ద్వారా ప్రభుత్వం నిజంగానే నిగ్గు తేల్చాలని, లేదంటే వైసీపీ ప్రభుత్వం వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నట్లుగా దీన్ని కూడా కక్ష సాధింపుగానే చూడాలి?
సురేష్ గారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో Liquor Scam జరిగినటువంటి తీరు ఏంది, వ్యవహారం ఏంది, దీని మీద డిబేట్స్ జరుగుతుంది. ఇంకొక వైపున ఇప్పుడు తాడేపల్లిగూడెంలో ఈ మరణాలకు సంబంధించినటువంటి విషయంలో టాస్క్ ఫోర్స్ Jangareddygudem కి సంబంధించినటువంటి దాంట్లో టాస్క్ ఫోర్స్ వేయటం అనేటువంటిది ఇది ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయంగా భావించాల్సి.
Jangareddygudem
అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఈ విధంగా అక్కడ ఉండేటువంటి ప్రజలు ఒక నిర్ణీత సమయంలో ఎక్కువ మంది అనారోగ్యంగా చనిపోయినప్పటికీ కూడా కారణాలు ఏంటి, వ్యవహారం ఏంటి, ఇవన్నీ విషయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము అంత బలంగా ఇవన్నీ సహజ మరణాలు, వీటికి నాటు సారాకి ఈ మరణాలకు సంబంధం లేదు అనేటువంటి విధంగా ప్రభుత్వము అంత మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదండి. ఆ విషయాన్ని డైవర్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర చిత్తశుద్ధిగా ఉంటే, ఎందుకు అనంటే చనిపోయినటువంటి వాళ్ళు ఎవరు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు కదా. వాళ్ళు చనిపోయినటువంటి వాళ్ళు సారా తాగి ఒక ఆ విధమైనటువంటి సారా వల్ల అనారోగ్యం పాలయ్యి చనిపోయినటువంటి పరిస్థితి. ఒకవేళ ఆ సారా కాసేటువంటి వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకోండి, సపోజ్ అలాంటిది ఉంటే వాళ్ళని కాపాడటం కోసం ఆ విధమైనటువంటి మరణాలను సహజ మరణాలు అన్నారు. రెండో అంశం ఏంటి అని అంటే, మీరు ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మద్యం రేట్లని పెంచటం ద్వారా వాళ్ళు ఏం చెప్పారు ఆ రోజున, మేము జనం తాగకుండా ఉండటం కోసం ఇది ఒక మేము వ్యూహాత్మకంగా ఇలా రేట్లు పెంచామని ఏదో కారణాలు చెప్పారు. సాకులు, అవి సాకులు మాత్రమే. ఒకవేళ అలా పెంచటం వల్ల ఇప్పుడు ఈ మద్యం అందుబాటులో లేదు కాబట్టి, బ్రాందీ విస్కీ వీళ్ళు లేవు కాబట్టి వాళ్ళు సారా వైపు వెళ్ళినారు. అది ప్రభుత్వ ఫెయిల్యూర్ కింద ఆ విషయం బయటపడిద్ది అనేటువంటి ఈ దీన్ని సహజ మరణాల కింద చూపించారు. ఒక తప్పు జరిగినప్పుడు ఒకవేళ ప్రభుత్వం వైపు నుంచి పొరపాటు ఉన్నా అది ముఖ్యమంత్రి చేశాడని ఎవరు అనరు కదా. కింది స్థాయిలో జరిగినటువంటి పొరపాటు అయితే దాంట్లో అధికారులు ఉండొచ్చు, లోకల్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే స్థానిక ప్రజాప్రతినిధులు ఉండొచ్చు. తప్పులు కప్పిపుచ్చుకోవటానికి మరింత పెద్ద తప్పులు చేయకూడదు. అది కూడా ఇందాక మీరు ఉపయోగించినటువంటి పదం, ఒక రాజ్యం తన ప్రజల్ని చనిపోయిన తర్వాత అవన్నీ సహజ మరణాలు అనేటువంటి విధంగా వాటిని కప్పిపుచ్చేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచన చేయడం అనేటువంటిది ఖచ్చితంగా తప్పు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఖచ్చితంగా ఇవి సహజ మరణాలు కానే కాదు అనేటువంటిది వాళ్ళు ఈ రోజున సాక్షిలో వేసినటువంటి వార్తా కథనాన్ని చూడమనండి. రమేష్ గారు మన డిబేట్కి వచ్చారు కదా, ఎలాగో ఆయన చెప్తారు. సాక్షిలో ఈ రోజున కథనం వచ్చిందండి, ఇవన్నీ సహజ మరణాలే అని వాళ్ళు ఒక లిస్ట్ చేశారు. పలానా ఆయన ఈయన హై బీపీ వాంతులు వల్ల చనిపోయారు, ఇంకొక ఆయన బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి వాంతు వచ్చి చనిపోయారు. నేను వాళ్ళు రాసినటువంటి సహజ మరణాలు నేను కాదంటాను. వీటికి రీజన్ ఏంటి? ఈ రీజన్ ఒక ప్రాంతం వాళ్లే ఒకేసారి ఇంతమంది చనిపోవటం వెనక, చనిపోయిన తర్వాత గుండాగిన తర్వాత చచ్చిపోతాడు, చచ్చిపోవటం అనేది గుండాగిన తర్వాతే మనం నిర్ధారిస్తాం. అది ఎందుకు వచ్చింది హార్ట్ స్ట్రోక్ అనేటువంటి అంశం? ఇది ఖచ్చితంగా ఆ రోజున నాటుసారాకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆ నాటుసారాకు వ్యతిరేకంగా ప్రభుత్వం ఎలాగో చేస్తుంది. నాటుసారా అమ్మమని ఎందుకు వాళ్ళు ఒప్పుకోరు కదా ఎలాగో, ఎందుకు అంటే వాళ్ళకి దాని ద్వారా ఆదాయం రాదు కాబట్టి. ఇక్కడే గమ్మత్తు ఏంటంటే నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే ఆ సారా అమ్మేటువంటి, ఆ సారా తయారీ వాళ్ళు కూడా వాళ్ళే అనేటువంటిది. అందుకోసమనే దీన్ని కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం జరిగింది అనేటువంటి ఇది ఒక దారుణమైనటువంటి విషయం. కాబట్టి ఆ మరణాలకు కారణము ఏ సారా వల్ల చనిపోయారు, దీనికి కారణం ఏంటి, ఇవన్నీ తేల్చి ఆ కుటుంబాలకి పరిహారం కూడా ఈ ప్రభుత్వం ఇవ్వాలి. గత ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదు పరిహారం అని అంటే, వాటిని ఈ విధంగా సారా మృతులు వీళ్ళు అకస్మాత్తుగా చచ్చిపోయారు అనేటువంటి దాన్ని యాక్సెప్ట్ చేసినట్టు అయితే అన్నమాట వాళ్ళకైనా ప్రభుత్వం వాళ్ళకైనా పరిహారం ఇస్తే. అందుకని వాళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి లేదా ఆ కుటుంబాలు నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వము వాటిని తేల్చి దానికి కారణమైనటువంటి అధికారులు ఎవరు, అదే విధంగా అప్పుడున్నటువంటి స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధుల పాత్ర ఏమిటి, ఎవరు ఆ విధమైనటువంటి సారా కాశారు, దానికి సంబంధించినటువంటి విషయంలో ఏ విధమైనటువంటి విషపూరితమైనటువంటి ఆ సారాకు సంబంధించినటువంటి ఏమేమి కలిపారు అనేటువంటి అంశాలు మొత్తానికి కూడా తేల్చాలి. వాళ్ళకు కఠినమైనటువంటి శిక్షలు పడేటువంటి విధంగా చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇక్కడ ఒక అంశం ఏంటంటే, ఒక ఉదాహరణ నేను చెప్పదలుచుకున్నాను. మద్యము అని అంటే ఏ మద్యమైనా సరే హానికరం. ఇప్పుడు మేము మంచి మద్యం అందిస్తున్నాం, మంచి బ్రాండ్లు అందిస్తున్నాము, మేము గత ప్రభుత్వం కన్నా మంచి మంచి మద్యం అందిస్తున్నాం అని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వం సంబంధించినటువంటి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీకు లక్ష్మణ్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆయన గత ప్రభుత్వం ఆయన చూశారు, ఇప్పుడు కూడా చూశారు. విజయ్ కిరణ్ గారికి కూడా నేను చెప్తున్నాను, గత ప్రభుత్వం ఒక తరహాలో కుంభకోణం చేస్తే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందనంటే ప్రజలకి విపరీతంగా మద్యం తాపించటంలో ఈ ప్రభుత్వము గత ప్రభుత్వాన్ని మించిపోయింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కనీసం పైకైనా సరే వాళ్ళు మద్య నియంత్రణ అనే పేరుతోనే ఎంతో కొంత షాపులు తగ్గించడం ఇంకొకటి ప్రయత్నం చేశారు. కుంభకోణం ఏం జరిగిందంటే వాళ్ళే తయారు చేసి వాళ్ళు వాళ్ళ ప్రభుత్వ మద్యం షాపుల నుంచి అమ్మటం అనేటువంటిది పెద్ద కుంభకోణం. అది దాంట్లో ముడుపులు, అది వ్యవహారం తప్ప ప్రజలకి పిచ్చి మందు దాపించడం, ఇలిసిట్ లిక్కర్ దాపించడం ఇవన్నీ చేశారు. ఎవరికి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి డబ్బులు రావడం కోసం. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? మీరు ఏ ఊరికైనా వెళ్ళండి సురేష్ గారు, మీరు కావాలంటే విజయ్ కిరణ్ గారిని కానీ లేకపోతే లక్ష్మణ్ రెడ్డి గారిని కూడా, వీళ్ళ లక్ష్మణ్ రెడ్డి గారికి తెలుసు, విజయ్ కిరణ్ గారికి చెప్తున్నాను, ఆయన కూడా గుంటూరులోనే ఉంటారు, వీళ్ళిద్దరు గుంటూరులోనే. నేను అడుగుతాను, మీ ఇష్టం వచ్చిన ఊరు వెళ్ళండి, ఏ కిరాణా షాపులు అంటే ఒక కూల్ డ్రింక్ షాప్ లో మద్యం అమ్ముకున్నట్టు ఉన్నటువంటి ఒక బజార్ ఏదన్నా ఉంది అంటే చెప్పండి. ఈ రోజున బెల్ట్ షాపులు అండి విపరీతంగా ఈ విధమైనటువంటి మీరు మంచి మంచి అమ్ముతున్నారు, మీరు తక్కువ రేటుకు కూడా అమ్ముతున్నారు. అందుకని మీరు ఈ విధంగా బెల్ట్ షాపులు పెట్టేసి మీ ఇష్టం వచ్చినట్టుగా మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ ఉపాధి కల్పించడం కోసం ప్రజలందరికీ తాపించేస్తారా? ఇది ఎంత మేరకు దీనికి యాక్సెప్టెన్సీ ఉంటది? కానీ మరి ఈ విషయంలో మీరు గమనించండి, ఇంత మద్యం కుంభకోణం వచ్చింది, ఇవన్నీ వచ్చింది కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు కదా, వాళ్ళని అంటున్నారు కదా తెలుగుదేశం వాళ్ళు, మరి ఇట్లాంటిది ఒకవేళ వీధి వీధికి మద్యం ఇప్పుడు బెల్ట్ షాపులు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు మాట్లాడట్లేదని ఒక చర్చ ఉంది. ఎందుకు మాట్లాడట్లేదని చెప్పనా? మీరు ఏ ప్రభుత్వం ఉన్నా సరే అండి, ఏ అన్ని పార్టీలు కూడా ఈ విధమైనటువంటి కుంభకోణాల్లో అన్ని రాజకీయ పార్టీల పాత్ర క్షేత్రస్థాయిలో ఉంటుందండి. ఇది ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి. మీరు ఏ నియోజకవర్గమైనా వెళ్ళండి, ఏ మండలమైనా వెళ్ళండి, దాంట్లో అధికార పార్టీ వాళ్ళు ఎలా వాళ్ళు షాపులు పెట్టుకుంటారు, వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు. దాంట్లో ఇప్పుడు అధికారంలో ఉండే జనసేన, బీజేపీ, అదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి, మీడియా వాళ్ళకి, అదే విధంగా పోలీసులకి, ఎక్సైజ్ వాళ్ళకి, వీళ్ళందరికీ నిలవాలి. ఈ విధమైన దాంట్లో ఇంకా మాట్లాడేది ఎవరున్నారు? ఎవరన్నా వాయిస్ రైజ్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా. అంటే మీ ప్రభుత్వము మీరు ఈ విధమైనటువంటి మద్యమని ఈ విధంగా ఏరులై పారించేటువంటి ఈ ప్రభుత్వము ఏ గొప్పగా ఏం చేయట్లా. వాళ్ళు కుంభకోణం చేశారు, డబ్బులు దొబ్బేశారు, బంగారం చేసుకున్నారు, అది ఇది అని చెప్తున్నారు కదా. మీరు ప్రజలకి ఈ విధంగా ఆదాయం ఎంత వస్తుందో దానికి డబల్ ఆదాయము మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకు వస్తుంది. అందుకు చంద్రబాబు నాయుడు దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నాడు ఈ బెల్ట్ షాపులకి.
ఎస్
నేను ఇది ఛాలెంజ్ అనను కానీ నేను చెప్తున్నాను సురేష్ గారు, ఎవరైనా సరే వస్తే ఏ ఊరికైనా వెళ్దాం, ఏ ఊర్లో అయినా సరే మీకు ఇష్టం వచ్చిన ఊర్లో వీధి వీధికి బెల్ట్ షాపులు ఉన్నాయా లేవండి.
ఎస్ కృష్ణాంజలి గారు, ఎస్
అంటే ఇల్సిట్ లిక్కరు ఏదైతే తయారు చేసేటువంటి వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి మద్యం తయారు చేస్తే దానికి ఒక నియమ నిబంధనలు దానికి ఎలా ఉండాలి, దాని ఆరోగ్యానికి సంబంధించిన సమస్య ఏంది, మరీ ప్రాణహాని జరగకుండా చచ్చిపోకుండా ఉండటం కోసం అన్ని రకాల టెస్టులు జరుగుతాయి. అందుకని ఈ విధమైనటువంటి అన్ని రకాల ప్రమాణాలు పాటించినటువంటి మద్యాన్ని తాగటానికి మనము ఒక నియంత్రణతో తాగటానికి అనుమతిస్తున్నాయి ప్రభుత్వాలు. అంతే తప్ప ఇప్పుడు ఆ ఇల్సిట్ లిక్కరు తాగితే తొందరగా చచ్చిపోతారు, ఇప్పుడు ఉన్నటువంటి ఈ మద్యం తాగితే చచ్చిపోతారు. ఇక సారా తాగితే ఏమైంది, ఎప్పుడైనా సరే సారా తయారీలో ఏదైనా లోపాలు ఉంటే, ఏదైనా సరే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అక్కడ మాత్రమే మరణాలు జరుగుతాయి. అంతేగాని సారా తాగిన వాళ్ళందరూ చచ్చిపోరు, మనం బ్రాందీ తాగిన వాళ్ళందరూ బతికుంటారు, ఎవరైనా చచ్చిపోతారు. ఈ దానివల్ల ఎఫెక్ట్ అయితే అందరికీ ఉంటుంది. కానీ సారాని ఎందుకు బ్యాన్ చేస్తున్నారు అని అంటే, సారా అనేటువంటిది మన ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటువంటి వల్ల కాదు, మనం బ్రాందీకి అలవాటు చేయాలనుకుంటున్నాం జనాన్ని. కాబట్టి మనం బ్రాందీ, విస్కీలు వీటికి సంబంధించినటువంటి వాటిని అలవాటు చేసి ఇచ్చేస్తున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వానికి గిన చిత్తశుద్ధి గిన ఉంటే మీరు చెప్తున్నటువంటి దాని ప్రకారంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి నేరాలు, ఘోరాలు, ప్రజల మేము చేసినటువంటి ఘోరాల కన్నా 4 రెట్లు ఎక్కువ ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. మీరు లిక్కర్ స్కామ్ లో కూడా, లిక్కర్ స్కామ్ విషయాన్ని నేను స్పష్టంగా మొదటి నుంచి చెప్తున్నాను.
Krishnanjaneyulu గారు, మీరు చెప్పింది వాస్తవమైన. ప్రస్తుతం మద్య నియంత్రణ అనేది అంశం మీద మీరు మాట్లాడుతున్నారు. ఓకే, దాని గురించి కూడా మాట్లాడాలి. అయితే ప్రస్తుతానికి ఏంటంటే మనం స్పెసిఫిక్గా ఈ ఏదైతే ఈ మరణాలు సంభవించినాయో అది ప్రభుత్వం అమ్మినటువంటి మద్యం తాగడం ద్వారా జరిగినాయా, లేదంటే అక్కడ లోకల్గా ఈ రేట్లు భరించలేక, లేకపోతే ఈ దిక్కుమాలిన క్వాలిటీ కన్నా ఈ సారా కాసిన క్వాలిటీ బెటర్ అని చెప్పేసి అట్లా ఏమన్నా తాగి చనిపోయారా అనేది తేల్చాల్సిన అవసరం ఉంది. సార్ లక్ష్మణ్ రెడ్డి గారు, you want add anything quickly?
అంటే ప్రభుత్వం అందించే చీప్ లిక్కర్ వలన చనిపోయిన పరిస్థితి వస్తే రాష్ట్రం అంతా చనిపోవాలి.
అవును
ఒక దంగుడు మాత్రమే చనిపోయి అన్ని ప్రాంతాల్లో క్షేమంగా ఉండరు.
అవును అవును అవును
ఎందుకంటే ఆ కల్తీ మద్యం మనుషులను చంపే స్థాయిలో ఉంటే తప్పనిసరిగా ఆ ప్రభావం మిగతా నగరాల్లో, మిగతా జిల్లాల్లో కూడా పడుద్ది. కారణం ఏంటంటే ఆ డిస్టిల్ నుంచి వచ్చే మద్యం రాష్ట్రం అంతా అమ్ముతారు.
అవును.
కానీ నాటుసారా అయితే మాత్రమే అది లోకల్గా తయారవుతుంది. ఎక్కడైతే ఆ తయారు చేసే క్రమంలో ఎక్కువ కెమికల్స్గా కలవటం, ఎక్కువ నష్టం కలిగించే కెమికల్స్ కలవటం, వీటి వలన చనిపోయినట్టుగా అనిపిస్తుంది నాకు.
Yes yes okay
ఇప్పుడు జంగారెడ్డిగూడెంలో చనిపోయినటువంటి మరణాలకు సంబంధించి చీప్ లిక్కర్ అనేటువంటిది లేదా ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటిది దాని ద్వారా చనిపోయారని లేదండి, అసలు అలాంటి ఆరోపణ లేదు. అది సారా వల్ల మాత్రమే జరిగినటువంటి ఘటన. దాన్ని కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం అయితే అప్పుడు ప్రభుత్వం చేసినటువంటి మాట వాస్తవం.
yes
గత ప్రభుత్వం ఏమో మద్యపాన నిషేధం అని కనీసం నియంత్రణ వైపు ఒక ప్రయత్నం చేశారు. కానీ సమస్య అంతా ఇప్పుడు ఈ మద్యం కుంభకోణం అంతా వాళ్ళు డబ్బులు దొబ్బేశారనేటువంటి పాయింట్ లోనే తప్ప ఇంకోటి కాదు. కానీ ప్రజలకు అన్యాయం చేసేటువంటి విషయంలో మీరు లక్ష్మణ్ రెడ్డి గారితో మీరు ఈ రోజున ఆయన ఇంకొక సందర్భం వచ్చినప్పుడు ఆయనతో మాట్లాడించండి.
yes
ప్రజలకి మద్యం ద్వారాగా ప్రజలకు అన్యాయం చేసి ఆరోగ్యం పాడు చేసేటువంటి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వము తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తుంది.
అది
ఈ విషయం మాత్రం ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాలి.
Krishnanjaneyulu గారు మద్యం అనేది ప్రధాన ఆదాయ వనరుగా భావించిన సందర్భంలో ఇది కాదనుకున్నా జరిగేది. అలాగని చెప్పి నేను దాన్ని తక్కువగా నేను చూపించట్లేదు. దేశం అంతా ఉంది. ఇప్పుడు చూడండి, తమిళనాడులో కొన్ని దశాబ్దాల నుంచి కూడా ప్రభుత్వమే మద్యం సరఫరా చేస్తుంది, మద్యం ప్రభుత్వమే అమ్ముతుంది. కానీ ఎప్పుడు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకోరు. ఏది డిఎంకే, ఏఐఏడీఎంకే. రీసెంట్ గా ఈ మధ్య మాత్రమే బీజేపీ కొద్దిగా అక్కడ యాక్టివ్ అవ్వాలనుకుంది కాబట్టి వాళ్ళు ఏదో ఈడీని పంపించి ఒక 1000 కోట్ల రూపాయల వరకు అని చెప్పేసి దాని మీద దాడులు చేశారు. ఆ తర్వాత ఏమైందో తెలియదు. కానీ దానికి ఒక లాజిక్ చెప్తున్నారు డిఎంకే, ఏఐఏడీఎంకే. మీరు అన్నట్లుగా గ్రౌండ్ లెవెల్లో అందరికీ భాగస్వామ్యం ఉన్నట్టుగా అక్కడ కూడా వాళ్ళు ఆర్చ్ రైవల్స్ అయినా కానీ పొలిటికల్ గా మద్యం దుకాణాల మెయింటెనెన్స్ విషయంలో కానీ అలా ఆ రకమైనటువంటి వ్యాపారాల్లో వాళ్ళిద్దరూ కూడా కుమ్మక్కై దశాబ్దాలుగా దాంట్లో వేలుకోపోయి ఉన్నారు. కాబట్టి ఎవరి మీద ఎవరూ కూడా ఆరోపణలు చేసుకోరు. ఎవరు అధికారంలోకి వచ్చినా కానీ గత ప్రభుత్వం మీద ఎవరు కూడా ఎటువంటి ఎంక్వైరీ లేరు. So that's a known fact. ఇప్పుడు దేశమంతా ఈ రకంగానే ఉంది. కాబట్టి ఏంటంటే ఒక రెస్పాన్సిబుల్ స్టేట్ గా డిఅడిక్షన్ సెంటర్స్ చిత్తశుద్ధితో అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా అలాగే లిక్కర్ క్వాలిటీకి ఎప్పటికప్పుడు కూడా దానికి తగ్గట్టుగా ప్రమాణాలను మెయింటైన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే మీరు అన్నట్లుగా అన్నిటికన్నా ముఖ్యమైనది బిజినెస్ అవర్స్ అంటే బిజినెస్ అవర్స్ అంతే. ఆ business out of the business hours ఇలా బెల్ట్ షాపులు పెట్టి ఈ రకంగా అమ్మటం ద్వారా ఇండైరెక్ట్ గా ప్రోత్సహించినట్లే. ఇప్పుడు ఏకంగా మొబైల్ దుకాణాలు కూడా వచ్చేసినాయి అంట. ఆఖరికి బళ్ళ మీద కూడా తీసుకెళ్లి ఇంటికి డోర్ డెలివరీ చేస్తున్నారు. మరి అందులో దీనికి చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఎస్ చేయొచ్చు. కానీ నేనేమన్నా స్విగ్గీ జొమాటోలు అర్ధరాత్రి 12, 1 గంటకి ఇంటికి తీసుకొచ్చి ఫుడ్ సప్లై చేస్తున్నప్పుడు ఆడి లెక్కర్ తీసుకెళ్తున్నాడు, ఆడి బాటిల్స్ ఏం తీసుకెళ్తున్నాడు ఎవడికి తెలుస్తుంది? కాబట్టి అలాగని చెప్పేసి వదిలేయడం కూడా కరెక్ట్ కాదు. చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉండాల్సిందే.
సురేష్ గారు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో దారుణమైనటువంటి పరిస్థితి ఏంటంటే అండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో తర్వాత ఏం మాట్లాడారంటే, ఈ ప్రతిపక్షాలందరూ గొడవ చేస్తున్నారు, మద్యం ఆదాయం రాకపోతే ఈ ఆడవాళ్ళందరికీ మహిళలందరికీ ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఆగిపోవాలని వీళ్ళ కుట్ర చేస్తున్నారు మాట్లాడినటువంటి దరిద్రమైనటువంటి రాజకీయాలు సార్ ఈ రోజున. జగన్మోహన్ రెడ్డి ఆ రోజున మాట్లాడిన మాటలు ఎట్లా నవ్వాలో అర్థం కావట్లేదు.
ఎస్ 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 గుర్తుంది
ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వాన్ని అయ్యా మాకు బెల్ట్ షాప్ లో అది అంటే మేము జగన్మోహన్ రెడ్డి గారు మంచి మందు అమ్ముతున్నాం, తక్కువ రేటుకు అమ్ముతున్నాం అని చెప్పి చెబుతారు తప్ప బెల్ట్ షాప్ ఎందుకు నడుపుతున్నారు దానికి అసలు అది నియమ నిబంధనలకు విరుద్ధం కదా.
గుర్తుంది గుర్తుంది.
అంతకన్నా దౌర్భాగ్యం ఇంకేముంటుంది?
ఎస్ ఎస్ అవునవును అవును.
మీరు జగన్మోహన్ రెడ్డికి ఏం తక్కువ అని నేను అడుగుతున్నా వీళ్ళని.
బెల్ట్ షాపుల్ని I mean నివారించాల్సింది, నిరోధించాల్సిన అవసరం అయితే ఉంటుంది. అది ఏ గవర్నమెంట్ అయినా. దీంట్లో ఇక సెకండ్ థాట్ లేదు. ఎందుకంటే ఎలాగో దాన్ని మద్య నిషేధం అనేది అమలు చేయటం ఆ కాన్సెప్ట్ గత ప్రభుత్వం చెప్పింది, అది జరగలేదు. ఈ ప్రభుత్వం చెప్పలేదు, చేస్తామనలేదు. కాబట్టి దాన్ని ఇప్పుడు ఆర్గ్యుమెంట్ తీసుకురావడంలో అర్థం లేదు. ఒకవేళ నిజంగా
మద్యపాన నిషేధం చేయమని మద్యపాన నిషేధం చేయమంటలేదు, మీరు పాలసీని పాటించండి.
అదే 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 నేను అసలు ఒకవేళ సార్
పాలసీని పాటించకుండా మీ ఇష్టారీతిని పెట్టడానికి మీరు అదే చెప్పండి. మరి మేము ఊరు అమ్మేస్తాం, ఇష్టం వచ్చినట్టు అమ్ముకోండి అని చెప్పండి.
అదే సార్ కొన్ని ఇప్పుడు మన దేశంలో 1 or 2 states లో మద్య నిషేధం అమల్లో ఉంది. అక్కడ కూడా ఏమో మద్య నిషేధం కంప్లీట్ గా అమలు చేసే అవకాశం లేదు. కాబట్టి దేశమంతా అమలు చేస్తే తప్ప ఇది జరగని పని. కాబట్టి ఇది లేకపోతే నాటుసారాలకు లేకపోతే ఈ రకమైనటువంటి మరణాలకు దారి తీసే అవకాశం ఉంటుంది మద్య నిషేధం వైపు వెళితే. సో కంట్రోల్ చేయాల్సిన అవసరం.